దయాకర్రావు గారు పాలకుర్తిల మాజీ మంత్రిగా ఇక్కడ టూరిజం ప్యాకేజ్ కింద ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి హరిత హోటల్ హరిత హోటల్ కింద హరీష్ రావుని తీసుకొచ్చి ప్రారంభోత్సవం చేసిండ్రు. ప్రారంభోత్సవం చేస్తే శిలాఫలకాలు కూడా లేకుండా చేస్తాను. అంటే ఇక్కడ Congress గవర్నమెంట్ వచ్చినాక ఇక్కడ ఇరవై ఐదు కోట్ల రూపాయల హరిత హోటల్ అని దయాకర్రావు గారు పెద్ద మనసుతోని ఇక్కడ టూరిజం ప్యాకేజ్ కింద బొమ్మెర, Palakurthy, వల్మిడి దేవస్థానంను చాలామంది భక్తులు, టూరిజం చాలామంది వస్తానని ఇక్కడ ఒక హరిత హోటల్ కట్టాలని ఇరవై ఐదు కోట్లతోని శాంక్షన్ చేపించి టెండర్ వేసి శిలాఫలకాలతో ఓపెన్ చేస్తే శిలాఫలకాలు కూడా లేకుండా చేసిన ఘనత ఈ Congress ప్రభుత్వం, ఈ యశస్విని రెడ్డి దక్కింది. ఎందుకంటే ఇక్కడ చాలామంది భక్తులు వస్తారు. ఇక్కడ ఒక హరిత హోటలు, దీని టూరిజాన్ని ఒక ప్యాక్ చేయాలని, ఈ Palakurthy నియోజకవర్గాన్ని పాలకుర్తిని తీర్చిదిద్దాలని దయాకర్రావు చేస్తే ఈ Congress ప్రభుత్వము శిలాఫలకాలు లేకుండా వచ్చిన దాన్ని శాంక్షన్ చేసి కట్టేయకుండా ధ్వంసం చేసే పరిస్థితికి వచ్చింది.
అంటే అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇంత ఇంత దుర్మార్గానికి పాల్పడడానికి మెయిన్ ఉద్దేశం ఏంటిదంటే ఏమని చెప్తారు?
ఒకటే ఇక్కడున్న యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి, ఝాన్సీ రెడ్డి వాళ్ళ అత్తయినా కూడా యశస్విని రెడ్డి కమిషన్ల కోసం దయాకర్రావు గారు సుమారు రెండు వేల కోట్ల రూపాయల శాంక్షన్ ఇప్పుడు శాంక్షన్ చేసి టెండర్లు వేసి ప్రాసెస్ ఉన్నాయి. దాని కమిషన్ ఇవ్వకుండా ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్లను బెదిరించుకుంటా ఆమె సొంత డెవలప్, సొంత కమిషన్ల కోసం సొంత ఓనుగా ఓనుగా ఆమె ఒక ప్రజలను భయభ్రాంతులు చేసి ఇక్కడ డెవలప్ కాకుండా ఆపుతుంది ఇక్కడ. అది ఆమె సొంత నిర్ణయం.
ఈ దేవాదుల ప్రాజెక్టు విషయంలో, దేవాదుల కాలువల విషయంలో ఆమె చెప్పుకొచ్చిన మాట ఏంటంటే, ఏదైతే మన అసెంబ్లీ సాక్షిగా ముప్పై ఎకరాల సొంత నిధులతోటే నేను ఖర్చు చేసి మొత్తం సాఫ్ చేస్తున్నా అన్నట్టు కూడా మాటలు చెప్తా ఉన్నది కదా. మరి
ఏది దేవాదుల ప్రాజెక్టు కింద కాలువలు వచ్చినాయండి, ఏది చేయలే ఆమె. సుమన్ రావు అనే పాత కాంట్రాక్టర్ని బెదిరించి ఏ కాలువలు సాఫ్ చేయాలని ఒక నాలుగు జేసీబీలు పంపించి ఆ ఆ కాంట్రాక్టరే సాఫ్ చేసిన దాన్ని నా సొంత ఖర్చులతో పెట్టిన నేను ఈ Palakurthy నియోజకవర్గం అన్నది కాదండి. ఎలక్షన్ల ముంగట ఝాన్సీ రెడ్డి, యశస్విని రెడ్డి సొంతంగా ప్రభుత్వం ఇచ్చిన మా హామీలు వేరు, నా సొంతంగా డెవలప్ చేస్తానన్నది. Palakurthy దేవస్థానానికి యాభై కోట్ల రూపాయలు ఇస్తా అన్నది. స్కిల్ డెవలప్మెంట్ మీద తొర్రూరు నియోజకవర్గంలో వంద ఎకరాలున్నది, నేను ప్రభుత్వానికి దానం ఇచ్చి యువకులకు స్కిల్ డెవలప్మెంట్ మీద అనేక ఉద్యోగాలు ఇస్తా అన్నది. నా సొంత జీతం ఎమ్మెల్యే అయినాక నా సొంత జీతాన్ని ప్రజలకు కష్ట ఖర్చు పెడతా అన్నది. ఏది అన్ని బూటక మాటలు. ఇప్పటికే ఝాన్సీ రెడ్డి, యశస్విని రెడ్డి ఫెయిల్ అయినలు. ఎమ్మెల్యేగా ఆమెను ఏం నడవనిస్తలేదు. ఈ ఝాన్సీ రెడ్డి పెత్తనంతో ఈ Palakurthy ప్రజలు అంత ఆగమైతాను. ఏంది ఇవి నన్ను ఎందుకు గెలిపించుకున్న మంచి నాయకుడు దయాకర్రావును ఎందుకు పోగొట్టుకొని ఈమెను ఎందుకు ఈ మాయమాటలతో గెలిపించుకున్నామని ప్రజలందరూ కూడా Palakurthy నియోజకవర్గం ప్రజలు పరిశాన్ అవుతానండి. రాబోయే రోజులలో దయాకర్రావు డెవలప్ చేసింది ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ ప్రజలలోకి వెళ్ళిపోయిందండి. ఏదో Congress ప్రభుత్వం రేవంత్ రెడ్డి మాయమాటలు చెప్పి ఇక్కడ ఝాన్సీ రెడ్డి, యశస్విని రెడ్డి వచ్చి అమెరికా నుంచి కోట్ల రూపాయలున్నాయి ఏదో చేస్తారని Palakurthy ప్రజలు నమ్మి ఈమెకు ఓటేస్తే ఇప్పుడు అత్తాకోడళ్ళ పంచాయతీ అని ఒకటి, ఈ కాంట్రాక్టర్లను బెదిరించుడు. మొన్నటికి మొన్న ఇక్కడ ఈ రిజర్వేర్ల పేరు మీద అసెంబ్లీలో మూడు వందల యాభై కోట్ల శాంక్షన్ అయిన పనిని ఏడు వందల కోట్లకు రీఎస్టిమేషన్తోని అసెంబ్లీ సాక్షిగా రీఎస్టిమేషన్తోని ఏడు వందల కోట్లు చెప్పిందండి.
అంటే మూడు వందల యాభై బీఆర్ఎస్ మూడు వందల యాభై కోట్లు బీఆర్ఎస్ హయాంలో ప్రకటించిన దానికంటే మళ్ళీ ఏడు వందల యాభై కోట్లు ఈ అంటే Congress గవర్నమెంట్ అసెంబ్లీ సాక్షిగా చెప్పిన పరిస్థితి.
అసెంబ్లీ సాక్షిగా చెప్పింది. ఈడ రెండు రిజర్వేర్లు, Palakurthy చెన్నూరు రిజర్వేర్లు మూడు వందల యాభై కోట్లతోని శాంక్షన్ అయ్యి పనులు పూర్తయిపోయినాయి. దాన్ని అసెంబ్లీ సాక్షిగా రీఎస్టిమేషన్ వీళ్ళు పెట్టిన ఒక వంద కోట్లు నూట యాభై కోట్లు ఎట్లా సంపాదించుకోవాలి? ప్రజలందరూ ఏమనుకున్నారంటే అమెరికా నుంచి తెచ్చిన డబ్బులంతా మాకు ఖర్చు పెడుతుంది, ఈమె పైసలు ఉన్నావే అని ప్రజలు అనుకుంటే ఈ Palakurthy ప్రజలు ఈమె ఇక్కడి డబ్బు అమెరికాకు తీసుకుపోవాలని ఎట్లా ప్లాన్ చేస్తుంది? అసెంబ్లీ సాక్షిగా ఏడు వందల రీఎస్టిమేషన్లు మేము గతంలో కూడా ఇప్పుడు రిజర్వేర్ కాలువ దగ్గరికి చూపెడతాం. మీరు ఈ కాలువ ఎంత టెండర్ అయింది ఏం కదా పూర్తి వివరాలు మీకు చెప్తాము. ఎందుకంటే ఇక్కడ ఏడు వందల కోట్లు అయిన పనులను చూపెట్టకుండా రీఎస్టిమేషన్ల పేరు మీద ఏడు వందల కోట్లు మింగేయాలని చూస్తాను వీళ్ళు.
అంటే ఎట్లా ఎట్లా చెప్తున్నారన్న ఇంత కాన్ఫిడెంట్గా ఇక్కడ డబ్బులు అమెరికా తరలిస్తు తరలిస్తున్నారు అన్నట్టుగా ఎట్లా కాన్ఫిడెంట్ చెప్తున్నారు? ఎలక్షన్ ముందు కూడా వాళ్ళు చెప్పుకొచ్చిన పరిస్థితి ఏంటిది? ఎలక్షన్ ముందు కూడా నెలకొచ్చే జీతం కూడా నేను ప్రజలకే సంక్షేమం కోసమే ఉపయోగిస్తాను, ప్రజలకే ఇస్తానని కూడా మాట్లాడింది కదా.
ఇప్పుడు మీకు ఒకటే చెప్తానా, Palakurthy ప్రజలు దయాకర్ రావు గారు అన్ని అన్ని గ్రామాలల్లో సస్యశ్యామలం చేసిండు. ఆయన శాంక్షన్ చేసిన పనులే ఒక రెండు వేల కోట్ల పనులు ఉంటాయి. అవి అవి పక్కకు పెట్టి ఇప్పుడు కొత్త నిదానాన్ని పక్కకు తీసుకొచ్చిండు. మీకు అర్థమవుతుంది. అంటే ఆయన చేసిన ఒక ఐదు సంవత్సరాలు పది సంవత్సరాల దాకా అవి పూర్తిగా ఇట్లాంటి టూరిజం కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, వివిధ కార్యక్రమాల్లో కొన్ని కోట్ల రూపాయలు తెచ్చి శాంక్షన్ చేసి ఉన్నాయి. దాన్ని డెవలప్ చేయక అది డెవలప్ చేస్తే దయాకర్రావుకి ఎక్కడ పేరు వస్తుందో అని ఇట్లాంటి శిలాపలకాలు లేకుండా కూడా ధ్వంసం చేసి, కానీ వీళ్ళ కొత్త నిదానం కొత్త నిదానం కొత్త నిదానం కొత్త నిదానం తీసుకొని అత్తాకోడళ్ళ డ్రామాలు, అత్తాకోడళ్ళ పంచాయలు, అత్తాకోడళ్ళ ఇది ఒక ఒక పబ్లిక్ను రియాక్ట్ చేసుకుంటా ఏదో ఏదో అని అనుకుంటా వీళ్ళు ఏదో తెస్తారనుకుంటా ఇక్కడ ఈ రిజిస్ట్రేషన్ ఎస్టిమేషన్ల పేరు మీద, కాంట్రాక్టర్ల కమిషన్ల పేరు మీద మీరు చూసిండ్రు గతంలో కూడా ఇక్కడ కాంట్రాక్టర్లు అందరినీ ఏ పని చేయొద్దు ఇక్కడి నుంచి, ఇది టూరిజం ప్యాకేజ్ కింద ఇరవై ఐదు కోట్లు అయినాయి, ఇక్కడికి వచ్చే భక్తులకు ఇక్కడ హరిత హోటల్ కావాలి అని టెండర్ అయిపోయి టెండర్ ప్రాసెస్లో ఉన్నది ఉన్నదాన్ని ఇక్కడ ఈ కాంట్రాక్టర్ని బెదిరించే నువ్వు ఇక్కడ పని చేస్తే మంచిగా ఉండదు అంటే ఆ కాంట్రాక్టర్ వెళ్ళిపోయిండు.
అంటే అది ఒక్క కారణమే,
అంటే ఏంది ఇది? అంటే ఎక్కడి నుంచో వచ్చి మిమ్మల్ని Palakurthy ప్రజలు గెలిపించింది, ఇక్కడ మా మీద పెత్తనం చేస్తుందుక, ప్రజలకు కష్ట సుఖాలు చూస్తుందుక, ఇవన్నీ ప్రజలకు కూడా అర్థమైపోయింది. ఎందుకంటే ఈ మొన్న Congress సర్వే ఏదో సర్వే చేస్తే నూట ఏడో స్థానానికి వచ్చింది, నూట ఏడో స్థానానికి వచ్చింది. ఇక్కడ యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి ఇక ఫ్లాప్ ఫ్లాప్ అయిందని తెలిసి ఇక ఎట్లయినా కూడా నేను నూట వంద నూట యాభై కోట్లు ఖర్చు పెట్టినా ఈ పైసలు ఎట్లా కూడా పెట్టుకొని అమెరికాకి వెళ్ళిపోవాలనే ప్రయత్నం తప్పితే ఈ ప్రజలకు, Palakurthy నియోజకవర్గ ప్రజలకు ఏము సాయం చేసే పరిస్థితి లేదు.
అంటే ఫ్లాప్ ఎమ్మెల్యే.
ప్రజలకు కూడా ఇప్పటివరకు అర్థమైపోయింది, ప్రజలు నిలదీస్తాను. ఏదో అట్లా వాళ్ళ ఉనికి కోసం, Congress కార్యకర్తల ఉనికి కోసం వాళ్ళు ఆ మేడం వెంబడి తిరుగుకుంటే ఈ మాటలు చెప్తాను. కానీ Palakurthy ప్రజలు యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి కథలన్నీ బయట పెడతాందుకు రెడీ ఉన్నారు, అందరికీ తెలిసింది. ఇప్పటికైనా కూడా Brsparty ప్రజల వంకుంటుంది. దయాకర్ రావు ఓడిపోయినా గెలిచినా కూడా ప్రజలల్లో తిరుగుతాడు. దయాకర్ రావుకున్న సింపతి కూడా ఒక వన్ పర్సెంట్ కూడా వీళ్ళకు లేదండి. ఓడిపోయిండు, ఇంత ఐదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఎంపీగా గెలిచి ఇలా ఆయనను ఓడగొట్టినా కూడా మాజీ మంత్రిగా వేల కోట్ల రూపాయలు తెచ్చి Palakurthy ని సస్యశ్యామలం చేసినా కూడా ఇవాళ ఆయన ఓడగొట్టినా కూడా ఆయనే పెద్ద మనసుతోని ప్రజల కష్ట సుఖాలు చూసుకుంటా ఎక్కడ ఆపద వచ్చినా కూడా ఇలా మీరు Kcr ప్రభుత్వంలో చూసినామండి, మనము ఇరవై నాలుగు గంటల నీళ్ళు ఇచ్చిండ్లు, మంచి నీళ్ళు ఇచ్చిండ్లు. ఎండాకాలంలో కూడా చెరువులు మత్తడి పోసినాయండి. ఈసారి వీళ్ళకు అవగాహన లోపం, ఈ జిల్లా మంత్రుల అవగాహన లోపం, ఇక్కడ ఎమ్మెల్యే అవగాహన లోపం. దేవాదుల ప్రాజెక్టు ఐదు కిలోమీటర్ల దూరంలో, పది కిలోమీటర్ల దూరంలో గన్పూర్ రిజర్వేర్ ఉంటే దాన్ని నింపుకోలేక పోయిన ప్రభుత్వంలో దయాకర్రావు గారు మూడు సార్లు నీళ్లు వదిలిపెట్టి ఎండాకాలంలో కూడా చెర్లు కుంటలు మత్తడి పోపిస్తే చెర్లల్లో బాయిలల్లో నీళ్లు పైన దునికినాయండి. ఈ రోజు చూస్తున్నాం మనం అష్ట కష్టాల బట్టి వరలు వరలు ఎండిపోయినాయి, నా రైతులు నష్టపోయిన్లు. అందరూ మన కాలువల పంటి నీళ్లు దయాకర్రావు గారు నీళ్ళు వస్తలేవని అందరినీ ఆఫీసర్లను బెదిరించి ఈ నియోజకవర్గానికి నీళ్లు పంపించాలని అంటే వీళ్ళు అమెరికా టూర్లు ఎక్కడో తిరుక్కుంటా ఏదో ప్యాకేజీల మరి అసెంబ్లీలో మాట్లాడుతుందండి. ఈమె అసెంబ్లీలో మా ఒర్లు ఎండిపోతానే మాకు దేవాదుల కింద నీళ్లు రాలేదు, ఈ ప్రాజెక్టు నిండలేదు, మాకు నీళ్ళు వదిలిపెడతారని అడిగేది పోయి రిజర్వేషను రిజర్వేర్ల ఎస్టిమేషన్ రీఎస్టిమేషన్ వేసి మూడు వందల యాభై కోట్లు ఉన్నదాన్ని ఏడు వందల కోట్లకు పెంచుతారా అండి? సగం పనులు పూర్తయిపోయినాయి, నైంటీ పర్సెంట్ అయిపోయింది, ల్యాండ్ యాక్చువేషన్ అయింది, సగం కట్టలు కట్టిన్లు. ఇక్కడ ఏమైనా పెద్ద ప్రాజెక్టు తెస్తుందా ఏమైనా? ఏడు వందల కోట్లు అసెంబ్లీ సాక్షిగా ఏడు వందల కోట్లు అసంపూర్తిగా ఉన్నది, ట్వంటీ పర్సెంట్ పనులైనాయి. దీనికి మరి మీరు ఏడు వందల కోట్లు శాంక్షన్ చేయాలని చెప్తే ఈ పొనుగులేటిని అమెరికాలో కలిసి ఈ భాగవతం అంతా మేము త్వరలో ఇప్పుడు ఎందుకంటే రిజర్వేర్ దగ్గరికి ఆ కాలువల దగ్గరికి పోతాం, దాని దగ్గర పూర్తి వివరాలు చెప్తానండి.
గెలిచిన వాళ్ళు అమెరికాలో తిరుగుతున్నట్టు పరిస్థితి కూడా అట్లా చెప్పుకొస్తున్న పరిస్థితి ఎట్లా చూడబోతున్నారు? అంటే రాబోయే రోజులలో మళ్ళీ దయాకర్ రావు గారిని Palakurthy ప్రజలు మళ్ళీ స్వాగతి స్వాగతిస్తారా అంటే ఏమని ఏమని చెప్తారు?
రాబోయే రోజులలో Congress ప్రభుత్వం ఫెయిల్ అయింది, రేవంత్ రెడ్డి ఇచ్చిన మూడు వందల హామీలు ఫెయిల్ అయినాయి, ఏది కూడా నెరవేర్చలేదు. ఇక్కడ ఏదో ఝాన్సీ రెడ్డి, యశస్విని రెడ్డి అమెరికా నుంచి వచ్చిండ్లు, ఏదో కొత్త వీళ్ళు మాయ మాటలు చెప్పి ఇక్కడ ప్రజలందరూ కూడా Palakurthy నియోజకవర్గ ప్రజలు ఈమెను నమ్మి ఓటేసిండ్లు. ఏదో ఇంట్లుండి బంధించిండ్లట ఏడుపులు తూడుపులతోని ఈ ప్రజలందరూ కూడా ఈమెను నమ్మి ఏదో ఓట్లు వేసిండ్రు. ఓటేస్తే ఈ పద్దెనిమిది నెలల పాలనలో ఈమె చేసిన కథలు, అత్తాకోడళ్ళ పంచాయలు, ఈ పిఏలు, పర్సనల్ పిఏలను పెట్టుకొని బ్లాక్మెయిలింగు, అందరినీ సోషల్ మీడియాను, విలేకరులను, వాళ్ళ సొంత పార్టీ సొంత పార్టీ నాయకులను హింసిస్తుందండి. ఆమెను గెలుపు కోసం కోరిన తొర్రూరు మండలి కావచ్చు, దేవరుప్పుల మండలి కావచ్చు, దేవరుప్పుల మొన్నటి మొన్న ఉష్క దందా చేయొద్దు మేడం, మనకు చాలా బ్యాడ్ నేమ్ వస్తుంది, పోయినసారే ఇసుక తీస్తే ఇక్కడ రైతులందరూ తిరగబడ్డారంటే ఆ మండల అధ్యక్షుని సస్పెండ్ చేసిందండి. అంటే ఈమె కోసం కష్టపడ్డ కార్యకర్తలను, నిజాయితీగా ఉన్న Congress కార్యకర్తలను పక్కకు పెట్టి నిన్న మొన్న పార్టీలు మారిన వాళ్లకు వాల్యూ ఇస్తానని వాళ్ళే పబ్లిసిటీ. మొత్తం మొత్తం మీద యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి కథ పాలకుర్తిలో క్లోజ్. ఎందుకంటే ఈమె సర్వే చేస్తే పని విధానాన్ని బట్టి నూట ఏడవ స్థానానికి వచ్చింది. సర్వే చేస్తే మాకు పని అయిపోయింది. Palakurthy ప్రజలందరూ కూడా అయ్యో దయాకర్ రావు ఆయనే మంచి పని చేసిండు, ప్రజలలో ఉన్నాడు, ఆయనే ఏదైనా కూడా మంచి చేయాలంటే ఆయనే అనేది అనుకుంటాను. పాలకుర్తిలో యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి కథ క్లోజ్ అయిందండి.
ప్రోటోకాల్ వరకే యశస్విని రెడ్డి పాటిస్తున్నారు, మిగతా అన్ని రాజకీయంగా మొత్తం ఈమెనే నడుస్తుంది అన్నట్టు కూడా ఝాన్సీ రెడ్డి గారు మొత్తం రాజకీయంగా నడిపిస్తుంది అన్నట్టు కూడా పైరోగిలు మొత్తం పైరోగిలతో సహా మొత్తం ఝాన్సీ రెడ్డి గారే నడిపిస్తున్నారు అన్నట్టు కూడా ఒకటి వార్తలు వస్తున్నట్టు పరిస్థితి. సో ఎలా చూడబోతున్నారు? ప్రోటోకాల్ వరకే పరిమితమైందా మీ ఎమ్మెల్యే గారు?
ఒకటే ఇక్కడ ఎమ్మెల్యే గారు Palakurthy నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఆమెకు ఓటేసిండ్రు. ఆమె ఎమ్మెల్యే ఎమ్మెల్యే కానీ అత్తసాటు కోడలు, అత్తసాటు కోడలు, నేను చెప్పిందే వేదం, ఒక్క మాట కూడా ఎమ్మెల్యే గారిది ఏది నడవదండి. ఆమె ఎక్కడికి పోమంటే అక్కడికి పోవాలి, ఎక్కడ కూర్చోమంటే అక్కడ కూర్చోవాలి. అది మనం పరిస్థితి. Palakurthy నియోజకవర్గ ప్రజలు ఇంత మంచి ప్రభుత్వాన్ని, ఎమ్మెల్యేను ఇక్కడ దయాకరాన్ని వదిలిపెట్టి ఈమె కోటేసింది, ఇదా అండి బ్లాక్మెయిల్? ప్రజలకు మంచి చేయాలి, ఆమె ఏదో మంచి చేయాలని చూసినా కూడా ఈమె చేయని అది. ఎందుకంటే ఈమె బ్లాక్మెయిల్, అమెరికాలోనే ఈమె సంగతి తెలుసు, ఈమె ఎట్లాడదో అని తెలుసు. ఇక్కడ ప్రజలు నమ్మిళ్ళు అందరూ కూడా ఏదో దయాకర్రావు చెప్తే నమ్మలే. ఇప్పుడు అర్థమవుతుంది యశస్విని రెడ్డి నీ ఎక్కడ కూర్చోబెడుతుంది, ఝాన్సీ రెడ్డి ఏం చేస్తుంది, ఏం బ్లాక్మెయిల్ చేస్తుంది. చిన్న ఏదన్నా కూడా బ్లాక్మెయిల్ విధానాలు ఇవాళ నిన్న తొర్రూరులో కూడా చూస్తాం. మంచి మంచి నిరంజన్ రెడ్డి, నరేందర్ రెడ్డి, తిరుపతి రెడ్డిని వాళ్ళ సొంత కుటుంబాన్ని కూడా ఏ మీరు ఎక్కువ తక్కువ ఎక్స్ట్రాలు చేస్తాను, నాకన్నా ముందడబోతాను, మీరు కార్లు వేసాను తిరుగుతానని వాళ్ళని కూడా పక్క పెట్టే రోజులు వచ్చినాయి. అంటే పార్టీల సొంత పార్టీల కష్టపడ్డ వాళ్ళని పక్క పెడతాను, విమర్శించిన వాడు కష్టపెడతాను, విలేకరులు ప్రశ్నిస్తే విలేకరులను జైల్లో పెడతాను. ఈరోజు బీఆర్ఎస్ సోషల్ మీడియా క్వశ్చన్ అడిగితే వాళ్ళను జైల్లో పెడతాను. ఇలా మా సొంత వాళ్ళను ప్రశ్నిస్తే మమ్మలను ఎక్కడ వీళ్ళు దొరుకుతారు అనేది మమ్మలను దాడి చేయాలని చూస్తాను. ఇది Palakurthy గడ్డ, పౌరుషాల గడ్డ, వీళ్ళని ఎవరు భయపడరు, వీళ్ళ పని క్లోజ్ అయిపోయింది.
కానీ ఆమె ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉన్నారు, Palakurthy రాబోయే రోజులలో Palakurthy ప్రజలు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ రాబోయే రోజులలో Congress పార్టీని, యశస్విని రెడ్డిని లేదంటే ఝాన్సీ రెడ్డిని వీళ్ళని ఆదరిస్తారు, తప్పకుండా వాళ్ళ ఆశీర్వాదాలు మా మీద ఉంటాయి అన్నట్టు కూడా చెప్తున్నట్టు పరిస్థితి. రాబోయే రోజుల్లో మళ్ళీ ఎర్రబెల్లి దయాకర్ రావుని కంప్లీట్గా రాజకీయంగా బహిష్కరణ చేయబోతున్నాం అన్నట్టు కూడా చెప్పుకొస్తున్నారు కదా.
Yerrabelli Dayakar Rao గారిని ఎవ్వరూ నామరూపాలు లేకుండా చేయరండి. ఆయన చేసిన డెవలప్మెంట్ వర్ధన్నపేట కానీ Palakurthy కానీ ఇక్కడ కళ్ళ ముంగట అవుపడుతున్నాయి. కళ్ళ ముంగట దయాకర్రావు ఎమ్మటి మేము తిరుగుతా అంటే అర్థమవుతుంది, దయాకర్రావు గారు మేము తప్పు చేసినాం, మేము తప్పు చేసినాం అని ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా ఆయనను ఉత్సాహిస్తా అంటే ఆయన రోజు నిత్యం నిత్యం ప్రజల నుండి ఇప్పటికి కూడా ప్రజల నుండి తిరుగుతానండి. వీళ్ళు ఎవరండి, ఏదో అమెరికా నుంచి వచ్చి వీళ్ళ దగ్గర డబ్బు ఉన్నది, కొత్త ప్రభుత్వము రేవంత్ రెడ్డి Congress హామీలను నమ్మి ఇవాళ ప్రజలు వీళ్ళ కోట్లయితే వీళ్ళ ముఖం తెలుసా అండి? వీళ్ళు ఎక్కడోళ్ళు, ఏం కథ? ఇవాళ వచ్చి ఈ Palakurthy ప్రజలను బ్లాక్మెయిల్ చేసి దయాకర్రావునే కాళ్ళ రూపాయలు లేకుండా చేస్తామంటే
దయాకర్ రావు నేతృత్వంలో Palakurthy అభివృద్ధి చెందిందా అన్న? పది సంవత్సరాలు
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ అభివృద్ధి జరిగింది. వీళ్ళు ఇప్పుడు వీళ్ళ జేబులలో వీళ్ళ చేతులలో ఉన్న కాగితాలు రెండు వేల కోట్ల డెవలప్మెంట్ శాంక్షన్ చేసి ఉన్నాయి. అవి డెవలప్ చేయండి. అవి డెవలప్ చేస్తే ఈ ఐదు సంవత్సరాలు ఈ Palakurthy నియోజకవర్గం సస్యశ్యామలం ఉంటుందండి. ఎన్నో డెవలప్మెంట్ పనులు పనులు అసంపూర్తిగా మిగిలినాయి. ఒక రెండు వందల కోట్లు ఉన్నాయి, రెండు వందల కోట్లు కొత్త శాంక్షన్ ఉన్నాయి. ఇవాళ ఇవాళ ఈ రోడ్లు ఇవన్నీ పోసేది ఈ దయాకర్రావు శాంక్షన్ చేసినాయి. ఈమె కొత్త పని ఒక్క శిలాఫలకం కూడా ఒక్క బోర్డు కూడా ఇలా ఈమె సొంతంగా తీసుకొచ్చి దయాకర్రావు శాంక్షన్ చేసిన ఈ పనులని ప్రజలందరూ కూడా దయాకర్రావును ఎప్పటికీ మర్చిపోరు. తప్పు చేసినామని బుద్ధి చెంపలేసుకుంటాను అందరూ. ఎందుకంటే ఈ యశస్విని రెడ్డి ఝాన్సీ రెడ్డి మాటలు విని మేము పొరపాటు చేసినాం పొరపాటు చేసినామని Palakurthy ప్రజలు విన్నపాలు చేస్తాను. దయాకర్రావుకే డైరెక్ట్ చెప్తాను.
ఎలక్షన్ ఎలక్షన్ ముందు సోమేశ్వరరావు గుడికి అంటే పాలకుర్తిలో ఉన్న టెంపుల్కి యాభై వేల యాభై యాభై లక్షల రూపాయలు అధిష్టంగా మేము ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తాము అన్నట్టు కూడా ప్రకటించారు కదా.
యాభై లక్షలు
మరి ఇప్పటివరకు ఆ దాశకాలు ఎక్కడైనా కనిపిస్తున్నాయి ఇచ్చినట్టు?
వీళ్ళు డబ్బులు ఉన్నాయని ఏదో సొంత హామీలు ఇచ్చిండండి. నియోజకవర్గంలో సొంత హామీలు ఇచ్చిండ్లు.
ప్రోటోకాల్ కాకుండా
స్కిల్ డెవలప్మెంటు కొత్తూ కొత్తూరులో నాకు వంద ఎకరాలు ఉన్నది, దాంట్లో ఒక స్వచ్ఛంద సంస్థ పెడతా, దానికి స్కిల్ డెవలప్మెంట్ అని యువకులకు అందరికి లేడీస్కు స్టిచ్చింగ్ అని అని ఇప్పిస్తా, ఉద్యోగాలు ఇప్పిస్తా అని అవి మాట మాటలు చెప్పిండ్రు. ఇప్పటి వరకు కూడా వాళ్ళ ల్యాండ్ వాళ్ళ పేరు మీద ఉన్నది. ఇప్పటివరకు ప్రభుత్వం ఇయ్యలే, అక్కడ ఏం చేయలేదు. అదొకటి. ఈ దేవుని దేవుని సాక్షిగా సోమేశ్వర లక్ష్మీనరసింహ స్వామి సాక్షిగా నేను గెలిచినాక యాభై లక్షల రూపాయలు ఈ డెవలప్మెంట్ ఇస్తా అన్నది. దేవుణ్ణి కూడా మోసం చేసేది. మొన్నటికి మొన్న ఒలిమిడి ఒలిమిడి కళ్యాణం టికెట్లో ఈ Congress కార్యకర్త టికెట్లు అమ్ముకొని పదిహేను లక్షలు సుమారు సుమారు పదిహేను లక్షలు ఫ్రాడ్ చేసి కళ్యాణం టికెట్లు అమ్ముకుంటా కూడా దాని గురించి మాట్లాడలే. వీళ్ళు Palakurthy నియోజకవర్గ ప్రజలకు షటగోపం పెట్టిండ్లు. ఇప్పుడు దేవుళ్ళకు కూడా షటగోపం పెట్టిండ్లు. వీళ్ళు ఎలాంటిది కూడా వీళ్ళు చేయరు. ఇప్పుడు వీళ్ళు ఏంటంటే వీళ్ళు పెట్టిన డబ్బులు ఎట్లా సంపాదించుకొని అమెరికాకి వెళ్ళిపోవాలని చూస్తానులండి. ఎలాంటిది వీళ్ళు ఏం చేయరండి. Palakurthy ప్రజలకు అందరికీ అర్థమైంది.
అంటే లోపల మనసులో ఉంది అది.
వాళ్ళకు మనసులో ఉన్నది వాళ్ళకు మనసులో ఉన్నది వాళ్ళ డబ్బులు ఎట్లా క్యాచ్ చేసుకోవాలి. అందుకే మంత్రుల చుట్టూ వాళ్ళ చుట్టూ కొత్త ప్రాజెక్టులు కొత్త ప్రాజెక్టులను ఎట్లా డబ్బులు సంపాదించుకోవాలి, ఎట్లా కమిషన్ సంపాదించుకోవాలి, ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్లను ఎట్లా బెదిరియాలి.